హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to Sai Thinks YouTube channel. భారతదేశంలో aadhar card అత్యంత ముఖ్యమైన గుర్తింపు డాక్యుమెంట్. ఇక బ్యాంక్ అకౌంట్స్ మనం కొత్తగా ఓపెన్ చేయాలనుకున్నా, ప్రభుత్వ పథకాలు పొందడానికి సహా దేనికైనా సరే ఇప్పుడు aadhar card అయితే తప్పనిసరి చేయడం జరిగింది. ఈ aadhar card అనేది ఒక కీలకమైన డాక్యుమెంట్. అంతేకాకుండా aadhar card ఉన్న వ్యక్తులందరూ కూడా ఆధార్ సమాచారాన్ని రిజిస్టర్ చేసుకున్న తేదీ నుండి, అంటే మనం ఎప్పుడైతే ఆధార్ కార్డ్ని ఎప్పుడైతే మనం అప్లై చేసామో మనకు ఇష్యూ చేసిన డేట్ నుంచి కనీసం 10 సంవత్సరాలకు ఒకసారి అప్డేట్ చేయాలని చెప్పేసి Unique Identification Authority of India, అదేనండి మన ఉడై సంస్థ వారు మనకు కీలక ఆదేశాలు అయితే జారీ అయితే చేయడం జరిగింది. ఇక aadhar card ఉన్నవారు జూన్ 14 వరకు aadhar card రికార్డ్స్ని మనం ఉచితంగా అప్డేట్ చేసుకోవచ్చు అని చెప్పేసి మనకు నోటీసులు కూడా జారీ చేశారు. ఇక ఆధార్ సెంటర్ దగ్గరికి మనం వెళ్ళినట్లయితే ఈ యొక్క ఆధార్ డాక్యుమెంట్ అప్డేట్ చేయడం కోసం మన దగ్గర 50 రూపాయలు అయితే వాళ్ళైతే వసూలు అయితే చేయడం జరిగింది. కానీ మన యొక్క aadhar card సంస్థ వారు మనకు ఈ నెల 2024 జూన్ 14వ తారీఖు లోపు, అంటే మనకు దగ్గరలో రిమైనింగ్ ఇంకా 5 డేస్ మాత్రమే డేట్ అయితే మనకు మిగిలి ఉంది. ఈ 5 డేస్ లోపు మీరైతే ఫ్రీగా డాక్యుమెంట్ అప్డేట్ చేసుకోవచ్చు. సో మీకు మొబైల్లో కావచ్చు, మీకు కంప్యూటర్లో కావచ్చు, మీరైతే సెర్చ్ బార్లోకి వచ్చేసి మై ఆధార్ అని చెప్పేసి మీరు టైప్ చేసి సెర్చ్ అయితే చేయండి. చేసిన ఇక్కడ మనకు upload document in support of identity and address అని చెప్పేసి మనకు చూపిస్తూ ఉంటారు. ఫ్రీ టిల్ 14 జూన్ 2024 అని చెప్పేసి. సో మనం ప్రూఫ్ ఆఫ్ ఐడెంటిటీ కింద, ప్రూఫ్ ఆఫ్ అడ్రస్ కింద రెండు డాక్యుమెంట్స్ అనేవి మనం కంపల్సరీగా అప్లోడ్ చేయాల్సి అయితే ఉంటుంది. మనకు ఈ నెల 14 తారీఖు వరకు అవకాశం అయితే కల్పించారు. ఇక్కడ మనం క్లిక్ టు సబ్మిట్ మీద ట్యాప్ చేయాలి. ఇక్కడ మీకు aadhar card నెంబర్ ఎంట్రీ చేసి, క్యాప్చర్ ఎంట్రీ చేసి, సో మీరైతే లాగిన్ విత్ ఓటీపీ మీద ట్యాప్ చేయండి. మీకు aadhar card లింక్ అయిన మొబైల్ నెంబర్కి ఒక ఓటీపీ అయితే రావడం జరుగుతుంది. మీరు విత్ ఇన్ 1 మినిట్లోనే మీకు మొబైల్కి వచ్చిన ఆ యొక్క ఓటీపీని మీరైతే ఎంట్రీ అయితే చేయండి. సో నాకైతే ఓటీపీ అయితే వచ్చేసింది, నేనైతే ఎంట్రీ అయితే చేస్తున్నాను. సో ఇక్కడ మనకు లాగిన్ అని చెప్పేసి కనిపిస్తూ ఉంటుంది. లాగిన్ మీద ట్యాప్ చేయండి. ఫ్రెండ్స్, మీకు ఆధార్ కార్డుకి మొబైల్ నెంబర్ కానీ మెయిల్ ఐడి కానీ లింక్ లేకపోతే మాత్రం సో మనకైతే ఎట్టి పరిస్థితుల్లో ఇలా చేయడం కుదరదు అనమాట. మనకు మెయిల్ ఐడి లింక్ లేకపోయినా పర్లేదండి, కానీ ఖచ్చితంగా ఆధార్ కార్డుకి మనకు మొబైల్ నెంబర్ అయితే కంపల్సరీగా లింక్ అయితే అయి ఉండాలన్నమాట. ఈ విషయాన్ని ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకోండి. మనకు నెక్స్ట్ ఇంటర్ఫేస్ అయితే ఇలా చూపిస్తూ ఉంటుంది, డాక్యుమెంట్ అప్డేట్ అని చెప్పేసి. ఇక్కడ మనం క్లిక్ చేసి proof of identity, proof of address కింద మనకి మొబైల్లో తీసిన రెండు ప్రూఫ్స్ని మనం డైరెక్ట్గా మనం అయితే అప్లోడ్ అయితే చేయొచ్చు. విత్ ఇన్ 1 వీక్లోనే మనకు ఈ యొక్క డాక్యుమెంట్ అప్డేట్ అయితే కంప్లీట్ అయితే అవ్వడం జరుగుతుంది. ఆల్రెడీ నేను ఒక వీడియో కూడా చేశాను డాక్యుమెంట్ అప్డేట్ చేస్తూ నా యొక్క ఆధార్ కార్డుకి సంబంధించి. నాకు ప్రస్తుతానికి ఆధార్ డాక్యుమెంట్ అయితే నాకు అప్డేట్ అయితే అయిపోయిందండి. దీనికి సంబంధించి మనకి యూట్యూబ్ ఛానల్ ఒక వీడియో కూడా చేశాను బ్రీఫ్లీగా, ప్రతి ఒక్కరికి కూడా అర్థమయ్యే విధంగా. ఒకసారి మీరైతే వెళ్ళి ఆ వీడియో చూడండి. అంటే ఆ వీడియో సంబంధించిన లింక్ అనేది మన వీడియో కింద డిస్క్రిప్షన్లో, అదేవిధంగా కామెంట్ సెక్షన్లో, ఇక అలానే మన Sai Thinks యూట్యూబ్ ఛానల్లో సో ఆధార్ కార్డుకి సంబంధించి ప్లేలిస్ట్లో నేనైతే ఆ వీడియోని ఉంచడం జరిగిందనమాట. ఈ విషయాన్ని మళ్ళీ గుర్తుపెట్టుకోండి. ఓకే ఫ్రెండ్స్, ఇలాంటి ఎన్నో ఆధార్ కార్డు సంబంధించిన అప్డేట్స్ కోసం మీరైతే తప్పకుండా మన Sai Thinks యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ డైలీ ఫాలో అండి. Thanks for watching.